హలో అండి, ఈరోజు వీడియోలో healthy breakfast ని చూపించబోతున్నాను. ఈ కాలంలో చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కొద్దిగా పనికే అలసిపోతుంటారండి. healthy food దూరం అయిపోవడం వల్ల ఇలా జరుగుతుంటది. అందుకే మనం అప్పుడప్పుడు రాగులు, సజ్జలు లాంటివి తీసుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ ఈరోజు వీడియోలో రాగి రొట్టిని సాఫ్ట్ గాను అలాగే హెల్తీ గాను ఏ విధంగా prepare చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ఇక్కడ నేను అన్నిటినీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ని సన్నగా తురుము పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలని, జీలకర్రని, ఉల్లిపాయలని, అలాగే అల్లం తరుగుని, సాల్ట్ అండ్ ఆయిల్ అన్నీ తీసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఉల్లిపాయలని ఒక కప్పు తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే తురుముకున్న క్యారెట్ని కూడా ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిరపకాయలని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే అల్లం తురుమును కూడా వేసుకున్నాను. అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే జీలకర్రను కూడా వేసుకుని, అలాగే కొత్తిమీరని, కరివేపాకుని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోని రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఇలా గట్టిగా అదుముకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మరోసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి రాగి పిండిని. ఆ తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారిగా ఎక్కువ వాటర్ వేసేయొద్దండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ని కూడా చేతికి తడి చేసుకొని వేసుకొని మొత్తం అంతా పిండిని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. దీంతో మనం ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ ఒక కవర్ని తీసుకున్నాను. దీంట్లో అయితే ఈజీగా మనం ప్యాన్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా పాలిథిన్ కవర్ తీసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దానిపైన కూడా చేసుకోవచ్చండి. లేదా డైరెక్ట్గా ప్యాన్ పైనే కొంతమంది అలాగే ఒత్తేసుకుంటూ ఉంటారు. అలా కూడా మనం రొట్టెలాగా చేసుకోవచ్చు. ప్యాన్ని వేడి చేయకుండా ముందుగానే మనం ప్యాన్లో ఇదే విధంగా రొట్టెలాగా అద్దుకొని కూడా చేసేస్తూ ఉంటారు. ఇలా కవర్లో అనుకోండి చాలా ఈజీగా మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు. అందుకనే ముందుగా కవర్ మీద చేసుకుని దాని తర్వాత ఇలా ప్యాన్ మీద వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా లైట్గా హీట్ చేసుకుని ఆ తర్వాత దీన్ని వేసుకొని ఇలా పైనుంచి తీసామనుకోండి ఈజీగా పేపర్ అనేది వచ్చేస్తుంది. ఇలా చక్కగా మనం చేసుకోవచ్చండి. ఇలా ఒక సైడు కాల్చుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పైన కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకొని ఒక సైడు ఒక ఐదు నిమిషాలు బాగా కాల్చుకోండి. ఒక సైడు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా ఒక ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఈ విధంగా రాగి రొట్టిని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా tasty గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో కాల్షియము, ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీన్ని సైడ్ డిష్ ఏం లేకపోయినా కానీ ఇలా డైరెక్ట్ గానీ రొట్టెని తీసుకున్నా చాలా tasty గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching my video.